శాయంపేట గ్రామంలో Prajwal FPCL వారి ఆధ్వర్యంలో NREGS EC కార్యదర్శి, టెక్నికల్ అసిస్టెంట్, గ్రామ రైతుల ఆధ్వర్యంలో ప్రజ్వల FPCL field facilitator కల్పన మాట్లాడుతూ మానవ పర్యావరణంపై ఐక్యరాజ్య సమితి సమావేశం జూన్ 5, 1972న స్వీడన్లోని స్టాక్ హోమ్లో సమావేశమైంది. ఈ సంఘటనను పురస్కరించుకొని ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని మొదటిసారిగా జూన్ 5, 1973న జరుపుకున్నారు.
అప్పటి నుండి ఈ ప్రత్యేక దినాన్ని ఏటా జరుపుకుంటున్నారు. పర్యావరణ సమస్యలపై అవగాహన పెంచుటకు మరియు ప్రపంచ పర్యావరణ చర్యను ప్రోత్సహించడానికి ఈ జూన్ 5న సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. మనిషి ఎంత ఎత్తుకు ఎదిగినా దీనిని ఆధారం భూమి, గాలి, నీరు, నింగి, నిప్పు అనే పంచభూతాల వల్లే మానవ మనుగడ సాధ్యమవుతుంది. వీటిలో ఏ ఒక్కటి లోపించినా జీవనం అస్తవ్యస్తమవుతుంది. భూమిపై అన్ని వనరులు సక్రమంగా ఉంటేనే మానవ మనుగడ సక్రమంగా ఉంటుంది. కావున ప్రజలందరూ మనవంతు బాధ్యతగా ప్లాస్టిక్ వాడకాన్ని తొలగించి మొక్కలు పెంచుతూ భూతాపం తగ్గించుటతో తోడ్పాటు పడాలని కోరారు. ఈ కార్యక్రమంలో Prajwala FPCL field facilitator Rambabu, Vamsi, Dhanalakshmi, Prashanth, Manohar, మండల EC, technical assistant, field assistant, గ్రామ కార్యదర్శి, NREGS సిబ్బంది, రైతులు పాల్గొన్నారు. మరియు మొక్కలు నాటిన అనంతరం ర్యాలీ నిర్వహించారు.
ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం పురస్కరించుకొని మరి మారి సంస్థ వాళ్ళు మరియు ఉపాధి హామీ పథకము ద్వారా కూడా మనము పర్యావరణ దినోత్సవం పైన అవగాహన కల్పిస్తూ పర్యావరణ దినోత్సవంపై అవగాహన కల్పిస్తూ పర్యావరణంలో మార్పులు రావడం వల్ల ఎటువంటి అనర్థాలు జరుగుతాయి, గ్లోబల్ వార్మింగ్ అటువంటివి చాలా పెను అనర్థాలు జరుగుతాయని అవగాహన కల్పిస్తూ ప్లాస్టిక్ వాడకం వలన ఎటువంటి అనర్థాలు జరుగుతాయి అనే దానిపైన కూడా అవగాహన కల్పిస్తూ ఈరోజు ఈ సెలబ్రేషన్ చేసుకోవడం జరిగినది. దీనిపైన అందరూ ఉపాధి హామీ వేస్ట్ సీకర్స్ మరియు మారి సంస్థ వాళ్ళు, టెక్నికల్ అసిస్టెంట్, ఫీల్డ్ అసిస్టెంట్ వాళ్ళందరూ పాల్గొనడం జరిగింది. చెట్లను పెంచి మన ప్రగతిని కాపాడుకుందామని దీని ద్వారా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు కల్పన. నేను ప్రజ్వల్ FPCLలో ఫీల్డ్ ఫెసిలిటర్గా పనిచేస్తుంటాను. ఈరోజు జూన్ 5 ఏంటంటే ప్రపంచ పర్యావరణ దినోత్సవం. ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవం అనేది మొదటగా 1972లో జూన్ 5 స్టార్ట్ చేశారు.
అప్పటి నుండి 1973 జూన్ 5th రోజు ఫస్ట్ యానివర్సరీగా చేసుకోవడం జరిగింది. అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం జూన్ 5th ప్రపంచ పర్యావరణ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక 60 ఇయర్స్ బ్యాక్ కనుక చూసుకున్నట్లయితే పర్యావరణానికి ఎక్కడైతే చెట్లు పెంచే పాడి ఉండే దగ్గర పశువులు ఉండేది, పశువులు ఉండే దగ్గర పాడి ఉండేది. అదేవిధంగా ఇంత పొల్యూట్ కూడా ఉండేది కాదు. కానీ రోజు రోజుకు క్రమక్రమంగా చూసినట్లయితే ఏమవుతుందంటే ప్లాస్టిక్ వాడకాన్ని పెంచుకోవడము, మనుషుల స్వార్థం కోసము చెట్లు నరికివేయడము, పోడు భూములు చేయడము, పర్యావరణాన్ని మొత్తం పొల్యూట్ చేయడం వల్ల పర్యావరణం మొత్తం ప్లాస్టిక్ వాడకం పెరిగిపోవడం వల్ల నేలకు నీటికి మొత్తము పొల్యూట్ అయ్యి భూతాపం అనేది పెరిగిపోతుంది. కావున ఈరోజు ఈ సందర్భంగా మా Prajwal FPCL తరపున ఈరోజు మేము ఎంపీడీఓ సారు, అదేవిధంగా ఈసీ సార్ గారు, కార్యదర్శులు గారు, టెక్నికల్ అసిస్టెంట్స్ గారు, NREGS వాళ్ళతోటి కొలబరేట్ అయ్యి ఈ సెలబ్రేట్ను చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేయున్నది ఏమనగా ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలి, పూర్తిగా తగ్గించాలి. అదేవిధంగా చెట్లను కూడా పెంచి పర్యావరణం పొల్యూట్ అవ్వకుండా కాపాడాలని ప్రతి ఒక్కరు పాటుపడాలని నేను ప్రాధేయపడుతున్నాను. Thank you.